ఆదికాండము 37వ అధ్యాయం. ఆదికాండం 37వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం. 3వ వచనం, ఆదికాండం 37వ అధ్యాయం 3వ వచనం. మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. ఎక్కువగా అతన్ని ప్రేమించి. యోసేపు జీవితాన్ని క్రీస్తుకు సాదృశ్యంగా తీసుకుంటూ ప్రభువును ఆరాధిస్తాం. ప్రభువా, కొన్ని మాటలు మాకు దయచేయండి. యోసేపు జీవితం నుంచి మరొక్కసారి క్రీస్తును జ్ఞాపకం చేసుకొని ఆరాధించినట్లుగా మీరు మాతో సంభాషించమని కొంత మేఘాన్ని పంపించండి. మాకు అవసరమైనటువంటి అనుకూలత దయచేయండి. ఇక్కడ రావాల్సిన మా ప్రియులను కూడా సమకూర్చండి. ఎవరు నష్టపోకుండా సహాయం చేయండి. పరిశుద్ధ దేవా, మమ్మను మీరు అనుగ్రహించమని కోరుకుంటూ యేసుక్రీస్తు వారి పేరట ఆరాధన కొరకైన లేఖనాన్ని కోరి ప్రార్థించుచున్నాం తండ్రి. ప్రభువైన యేసుక్రీస్తుకు యోసేపుకు మధ్య అనేక అనేక పోలికలు మనం చూడవచ్చు. సుమారుగా 30 పోలికలు మనము అంతకంటే పెచ్చే చూడవచ్చేమో. అయితే ప్రభువును ఆరాధించడానికి ఈ ఉదయకాలం దేవుని ఆత్మ ప్రేరేపరచిన రీతిలో కొన్ని సంగతులు జ్ఞాపకం చేసుకుందాం. యోసేపు మనం చదివిన లేఖనంలో 37వ అధ్యాయం 3వ వచనం అనుసరించి చూస్తే మొట్టమొదటిగా యోసేపు ప్రేమించబడిన కుమారుడు, ప్రియ కుమారుడు అని చెప్పాలి. ప్రియ కుమారుడు దేనిని బట్టి అతడు ప్రియ కుమారుడు అని అంటే, అందుకు ముందు వచనములో అతడు చెడుతనము చేసినవాడు కాడు, అంతేకాదు ఇతరుల చెడుతనములో ఏకీభవించినవాడు కాడు, తండ్రికి ఇతరుల చెడుతనమును గూర్చి సమాచారము తెచ్చుచుండు వాడు, కనుకని అతడు అందరికంటే ప్రియమైన కుమారుడయ్యాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారిని గూర్చి కూడా ఇదే సంగతి మనం చూస్తాం. పాపులలో చేరక ప్రత్యేకముగా ఉండిన కారణం చేత, అంతేకాదు హెబ్రీ 1వ అధ్యాయంలో నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించుచున్నావు కనుక నీ తండ్రి నీ చెలికాండ్రందరికంటే నిన్ను హెచ్చగునట్లు ఆనంద తైలముతో నిన్ను అభిషేకించెను. ఎందుకు ప్రియకుమారుడయ్యాడు అనంటే తాను పాపులలో చేరక ప్రత్యేకముగున్నవాడు, నీతిని ప్రేమించినవాడు కనుక తాను ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా పరలోకపు తండ్రికి ప్రియమైన కుమారుడు. మూడు సందర్భాలలో పరలోకపు తండ్రి యేసుక్రీస్తు వారిని గూర్చి ఇతడు నా ప్రియ కుమారుడు, he is my beloved son అని పలుకడం మనము జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యమైన అద్భుత లక్షణం నీతిని ప్రేమించిన నీతిమంతుడు, కనుకనే తండ్రికి ప్రియమైన కుమారుడు. బాప్తిజం తీసుకుని బయటికి రాగానే ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్మ పావురం వలె దిగి వస్తుండగా తండ్రి, ఇతడు నా ప్రియమైన కుమారుడు. మళ్ళీ రూపాంతరపు కొండ మీద మళ్ళా మూడవసారి. కాబట్టి ఇలాగున ఆ ప్రియ కుమారుని మన కొరకు ఇచ్చింది ఆ ప్రభువైన తండ్రి అయిన దేవుడు మన కొరకు అప్పగించింది ఏదో కడసారి వాణ్ణో లెక్కలేని వాణ్ణో కాదు. ఉదాహరణకు దావీదు ఉన్నాడు అనుకోండి. దావీదు విషయమై తండ్రికున్న అభిప్రాయం ఏంటి? అతడు కడసారి వాడు. ఇప్పుడు యోసేపు కూడా కడసారి వాడే, కానీ ప్రియమైన వాడు. అయితే పరలోకపు తండ్రికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏకకుమారుడు, ప్రియమైన కుమారుడు. ఇంకా మిగిలిన చాలా మంది ఉంటే అందులో ఎవరో ఒకరిని ప్రియమైనగా ఎంచితే అది వేరే లెక్క ఉంటుంది. ఉన్నది ఒక్కడే, అతడే ప్రియమైన వాడు, అతడిని అప్పగించడానికి వెనుక తీయ లేదు. రోమా 8వ అధ్యాయం చదువుతాం, తన ప్రియ కుమారుని మన కొరకు అప్పగించుటకు వెనుక తీయని తండ్రి. కాబట్టి ప్రియ కుమారుని మన కొరకే అప్పగించిన వాడు. రెండవదిగా యోసేపు జీవితంలో మనము చక్కని సంగతి జ్ఞాపకం చేసుకుంటే, యోసేపు ఈ 37వ అధ్యాయము 2వ వచనంలోనే మనం చూస్తే అతడు మంచి కాపరి. చూడండి దయచేసి ఆది కాండము 37వ అధ్యాయం 2వ వచనం చదవండి. ఏండ్ల వాడే తన సహోదరులతో కూడా మందను మేపుచుండేవాడు. కనుక రెండవది యోసేపు యొక్క లక్షణం ఏంటంటే మందను మేపువాడు, అనగా మంచి కాపరి. కాబట్టి కాపరి మనస్సు లేఖనంలో మనం చూస్తాం. కాపరి హృదయం, కాపరి తత్వం, కాపరి యొక్క ప్రేమ అమోఘమైనటువంటిది, ఎంతో శ్రేష్టమైన ప్రేమ. ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి కూడా యోహాను సువార్త 10వ అధ్యాయములో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టును. కాబట్టి యోసేపు గొర్రెల కాపరి, ఆ మంద విషయమైన ప్రేమ గలవాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎంతో ప్రేమ కలిగిన కాపరిగా, ప్రాణమిచ్చేటంతటి ప్రేమ కలిగిన కాపరిగా ఆయన ఉండడం ఎంతో శ్రేయస్కరం. గమనించండి, ఒకవేళ తండ్రి కొరకు, తల్లి కొరకు, అన్న కొరకు, తమ్ముడు కొరకు, రక్త సంబంధి కొరకు, సమీపస్తుని కొరకు, ప్రియుని కొరకు, ప్రియురాలి కొరకు ప్రాణం ఇవ్వడం ఏమైనా అర్థం ఉంటుందేమో కానీ, ఒక పశువు కొరకు ప్రాణం ఇవ్వడానికి ఇంక ఏ కాపరి అయినా, ఒకవేళ గొడ్ల కాపరి కావచ్చు, గాడిదల కాపరులు ఉంటారు, ఏమంటే ఇంకే జంతువులను పెంచుకున్నారు ఉంటారు. ఇక మిగిలిన కాపరులు ఎవరిలో కూడా, మేకల కాపరులు ఉండొచ్చు, ఎవ్వరిలో ఈ తత్వం ఎక్కడా కూడా, కానీ గొర్రెల కాపరికి మాత్రం ఈ మనసు. ఎందుకంటే గొర్రె అంతటి ప్రేమను చురుగునే అమాయక సాధుజీవి, దాని క్యారెక్టరే కాపరి ప్రేమను. ఎందుకంటే దీనికి తెలియదండి, మేకైనా వదిలేస్తే పోతుంది, గాడిదైనా తిరిగిపోతుంది, ఎద్దైనా పోతుందేమో, ఇంకొక జంతువు ఇంకో జంతువైనా పోతుందేమో.
Sheep was a very much domestic and humble meek animal. దానికి ఏం తెలియదండి. పెడితే తింటుంది, నేను పిలిస్తే పలుకుతుంది, నా వెనకాల అమాయకంగా వచ్చేస్తుంది, ఎవరేం చెప్తే అది నమ్మేస్తుంది. దాన్ని కాపాడుకునే బాధ్యత నాకు ఎక్కువ ఉంది, ఎందుకంటే దానికి ఏమి కూడా తెలియదు. తల వంచుకుని వెనకాలే పోతుంది. మానవ జీవితం కూడా అంతే. రెండు రకాలుగా మనం చూస్తాం. యెషయా 53 అధ్యాయంలో మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. ఎలా తప్పిపోయాం? ఏ గొర్రె కూడా దానంతటది త్రోవ తప్పిపోదు. మరొకటి ఏదో తప్పు త్రోవ నడిపిస్తే దాని వెంటనే దాని వెనకాలే పోవడం దానికి. అందుకని అంటాడు, నా అంతటి నేనుగా కాదు కానీ నా పితరుల నుంచి నేను పాపములో జన్మించడం కనుక మేము త్రోవ తప్పి పోతుంది. By following ancestors or forefathers I was gone astray. నా పితరుల పాపము నేను వెంబడించిన కారణం చేత ఆ ప్రకారుగా నేను త్రోవ తప్పిపోతుని. త్రోవ తప్పిన గొర్రెలం అయితే మళ్ళా మనం చూస్తాము మందలోనికి చేర్చబడిన గొర్రెలం. ఇంకా మనము 10వ అధ్యాయం యోహాను సువార్త చదివితే ఆ గొర్రెల కొరకు కాపరి పలుకుతున్న మాటలన్నీ ఎంత ప్రేమాపూర్వకమైన మాటలు. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నాకు వచ్చి చూపుతాను. ఎంత కాపరి చూడ. లూకా 15వ అధ్యాయంలో ఒక్క గొర్రె తప్పిపోతే కాపరి ప్రాణం పోయేంత పని అయిపోయింది. వెతికాడు లోయల్లో కొండలు. ఆ గొర్రె దొరికినప్పుడు ఎంతో సంతోషపడిపోయాడు. Such a love towards that innocent sheep. ఈ కాపరికి ఆ గొర్రె మీద అంతటి ప్రేమ. కాబట్టి యోసేపు మొదటిదిగా ప్రియకుమారుడు, నీతిని ప్రేమించిన వాడు కనుక. రెండవది మంచి కాపరి, యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసి. మూడవది ఈ యోసేపును గురించి జ్ఞాపకం చేసుకోవాలంటే ఆయన కుమారుడైనప్పటికీ కూడా పంపబడిన పరిచారకుడు లేక సేవకుడు. యోసేపు ఎవరు అంటే 37వ అధ్యాయం 13వ వచనం చదవండి ఎవరైనా త్వరగా. 37:13, ఆది కాండం 37:13.
ఇశ్రాయేలు యోసేపును పిలిచి, నీ సహోదరులు షెకెములో మంద మేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను, రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పెను.
స్వాతి
అప్పుడు అతడు, నీవు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును మంద క్షేమమును తెలుసుకొని నాకు వర్తమానము తెమ్మని.
తెలుసుకొని గమనించండి, తాను పంపబడిన సేవకుడు లేక పరిచారకుడు, ఒక పరిచర్య అప్పగించబడి పంపించబడ్డాడు యోసేపు. అలాగుననే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా పరలోకపు తండ్రి చేత ఈ లోకమునకు పంపించబడిన పరిచారకుడు లేక సేవకుడు. యెషయా గ్రంథం మనం చూస్తాం, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు. యేసుప్రభు వారి మత్తయి సువార్తలో అన్నాడు, నేను పరిచారము చేయించుకుంటూకు రాలేదు కానీ పరిచారము చేయుటకును వచ్చాను అన్నాడు. అంతేకాదు, యోహాను సువార్త 13వ అధ్యాయములో ఆ మేడగది మీద యేసు తువాలు తీసుకొని నడుము కట్టుకొని గిన్నెలో నీళ్లు తీసుకున్నారు పాదములు కడగడంలో, నేను బోధకుడును గురువునై ఉండి ఇలాగున పరిచర్య చేస్తాను, మీరును పరిచారము కాబట్టి he was a sent servant, పంపబడిన సేవకునిగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మన జీవితంలో. చదవండి యోహాను సువార్త మొదటి యోహాను 4వ అధ్యాయం 14వ వచనం. మొదటి యోహాను పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం చదవండి.
మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపియుట మేము చూచి సాక్ష్యం.
కనుక పడిన పరిచారకుడు. అందుకనే హెబ్రీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 8, తాను పొందిన శ్రమల వలన తాను విచారకుని స్థానం ధరించవలసి వచ్చినది. కనుక ప్రియకుమారునిగా, మంచి కాపరిగా, పంపబడిన పరిచారకునిగా యోసేపులో ప్రభువైన యేసుక్రీస్తును మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. నాలుగవదిగా 37వ అధ్యాయం ఆదికాండం 28వ వచనంలో చూడండి. ఆదికాండం 37వ అధ్యాయం 28వ వచనం అక్కడ
ఆ నీటిలో ఎన్నుకున్నవారు వారు ఆ గుంటలో నుండి యోసేపును బయటకు తీసి ఆ ఇష్మాయేలీయులు 20 వెండికి అతన్ని అమ్మివేసిరి.
అమ్మివేసిరి. అమ్మబడిన సహోదరుడు. యోసేపు ఎవరు? అమ్మబడిన సహోదరుడు. ప్రభువైన యేసుక్రీస్తు అని గురించి కూడా చదువుదాం. మత్తయి సువార్త 26వ అధ్యాయంలో 15వ వచనంలో అదే సంగతి. ఇస్కరియోతు యూదా అక్కడున్న యాజకులు, ప్రధాన యాజకులతో తాను బేరమాడి యేసును అమ్మివేసిన వానిగా. 26వ అధ్యాయము 15వ వచనం చూడండి, 14. అప్పుడు 12 మందిలో ఒకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించినడలా
నేను ఆయనను అప్పగించిన యెడల
నాకేమి ఇత్తురని వారిని అడిగి, అందుకు వారు 30 వెండి నాణెములు తూచి వానికి అమ్మబడిన సహోదరుడు, అమ్మబడిన సహోదరుడు.
వారిని అడిగి.
కనుక ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన అమ్మబడిన రీతి మనం ప్రవచనాలు కూడా చూస్తాం. 20 వెండి నాణెములకు అమ్మబడిన తీరును జ్ఞాపకం చేసుకుంటాం. ప్రవచనంలో కూడా ఈ మాట మనం చదువుతాం. కాబట్టి అమ్మబడుట దేనికి అంటే ఈ వ్యక్తి తన లాభానికి, స్వార్థానికి బలి చేయటం, తన తృప్తికి, తన యొక్క ఆదాయానికి, తన సంతృప్తికి, తన సంతోషానికి ఆయనను అప్పగించేయడం, బలి చేయడం.
ప్రధాన యాజకులకు, సద్దూకయ్యులకు ఒకవేళ యేసుక్రీస్తు వారి మీద పగ ఉంది, ప్రతీకారం ఉంది, ఎందుకంటే లోకం ఆయన వెంట వెళ్ళిపోతుందని అసూయ ఉంది కనుక వారు బంధించాలనుకున్నారు, చంపాలనుకున్నారు. ఇస్కరియోతు యూదాకు యేసుక్రీస్తు వలన వచ్చిన నష్టమేమి? ఏమైనా ఒక మాట, ఒక గాయం, ఒక కీడు, ఒక తిరస్కారం ఏదైనా ఇస్కరియోతు యూదాకు యేసుక్రీస్తు వలన ఏదైనా ఉందండి? ఏదీ లేదు. కానీ అతడు తన స్వార్థము కొరకు అమ్మివేశాడు. ఇంకా చెప్పాలంటే ఇస్కరియోతు యూదాను కూడా ఆ శిష్యులతో పాటు ఆయన ఎంపిక చేసుకొని ఆయన సహోదరుడు అని పిలిచాడు. పిలిచాడా లేదా? ఇంకా అక్కడ చెలికాడా అని కూడా పిలిచాడు. అపోస్తలులు అని కూడా పేరు పెట్టాడు. ఆయనను అమ్మబడిన సోదరునిగానే తాను మనం చూస్తున్నాం. కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు మనల్ని విడిపించేందుకు తాను అమ్మబడ్డాడు. ఇదేం జ్ఞాపకం చేస్తుందంటే, దేవాలయంలో ఒక వ్యక్తి నా పాప పరిహారం కొరకు ఒక పశువు నేను బలిగా అర్పించాలి అని అన్నాడు అనుకోండి. అప్పుడు ఆ దేవాలయంలో లేకపోతే ఆ దేవాలయం బయట ఆ గొర్రెలు పొట్టేలు అమ్మేవారు ఉంటారు. ఇప్పుడు ఆ గొర్రెపిల్ల అంతవరకు ఆ యజమాని దగ్గర చక్కగా నుంచొని ఉంటుంది. ఇంతలోకి ఎవరో ఒక వ్యక్తి వస్తాడు, నాకు దీన్ని అమ్ముతావా అంటాడు. ఆ అమ్ముతానంటాడు. ఈ డబ్బు చెల్లిస్తాడు, నన్ను అమ్మేస్తున్నాడు అని అంటే తన యజమాని తనను అమ్మేస్తున్నాడు అనగానే గొర్రె పిల్లకు ఒకటి అర్థమైపోయింది. ఏమర్థమైపోయింది? ఎందుకు అమ్మివేయబడ్డాడు? ఎందుకు అమ్మివేయబడింది ఆ గొర్రెపిల్ల? బలిపీఠం మీదకి తీసుకుని పోవడానికే నన్ను అమ్మివేశాడు అని అర్థమైపోతుంది. నేను అమ్మబడ్డాను బలిపీఠం మీదకి వెళ్ళడానికి. అలాగుననే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఆ అమ్మబడుట అనే మాటలో తిరస్కరించబడడం, త్రోసివేయబడడం, అదెంతో బాధ. తన సహోదరులే యోసేపును అమ్మివేసిరి. ఆయనలో నిస్వార్థం ఉంది, ఈ సహోదరులో స్వార్థం ఉంది. ఈ 11 మందిలో స్వార్థం ఉంది, యోసేపులో నిస్వార్థం ఉంది. తాను వీరికి ఆహారం తెచ్చినాడు, త్యాగం ఉంది, శ్రమ పుచ్చుకున్నాడు. కానీ వారిలో ఏముంది? స్వార్థం ఉంది. అలాగే యేసుప్రభు వారిలో కూడా మనం యేసుప్రభు వారి విషయంలో అదే చూస్తాం. మనం లోకంలో మన జీవితాలు స్వార్థపూరితమైనవి, అయితే ఆయన మేలు చేయుటకై త్యాగపూరితంగా వచ్చినవాడు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు అప్పగించబడిన జ్ఞాపకం చేసుకోండి. 4వ అధ్యాయం 30 అధ్యాయం 8వ వచనం ఆది కాండంలో ఆయన శ్రమపడిన ఒంటిగాడు. ఆది కాండమమ్మ, ఆది కాండ చదవండి. 39, 39, 20.
వారు
గమనించండి, అతడక్కడ అతనిని పట్టుకుని చెరసాల వేయించను, అతడక్కడ చెరసాలలో ఉండెను. అతడక్కడ అనే మాటలో ఆయన ఒంటరితనం జ్ఞాపకం. యోసేపు యొక్క తండ్రి లేడు, తల్లి దగ్గర లేదు. తల్లి ఎప్పుడో పుట్టినప్పుడే చిన్న వయసులోనే, యోసేపు చిన్న వయసులోనే తల్లిని కోల్పోయాడు. తన తమ్ముడు బెన్యామీన్ పుట్టినప్పుడే చనిపోయింది కదా. అన్నలు లేరు, ఒంటిగా చెరసాలలో ఉన్నాడు. తన ఇంకొక మాట చెప్పాలంటే అతడక్కడ చెరసాలలో ఉండెను అంటే ఎక్కడ? తన దేశంలో ఉంటే తన జాతి ఖైదీలు తోడుండేవారు, తన భాష మాట్లాడారు తోడుండేవారు. కానీ అతడు అక్కడ ఉండనంటే తన జాతి ప్రజలు ఉండరు, హిబ్రూలు ఉండరు, తన భాష మాట్లాడేవారు కూడా అక్కడ ఉండరు. పరాయి దేశంలో చెరసాలలో ఒంటిగా యాతన పడుతున్నవాడు. ప్రభుయేసు క్రీస్తు వారిని గురించి ఇదే మాట రాబడి అతను తన స్వకీయుల వద్దకు వచ్చాను, అతని స్వకీయులు అతనును అంగీకరించకపోయారు. కనుక ఆయన యెషయా 53వ అధ్యాయం 1వ వచనంలో చదువుతాం, ఎండిన దేశములో, ఎండిన దేశంలో యెషయా గ్రంథం 53వ అధ్యాయము 1వ వచనం చదవండి. ఎవడు నమ్మాను? లేత మొక్క వలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను. కాబట్టి 8వ వచనంలో కూడా చూడండి, 8వ వచనంలో 3వ లైన్లో సజీవుల భూమిలో నుండి అతడు, అంటే he was made separated and being alone, isolated, వేరు చేయబడి ఒంటిగా మిగిలిపోయినవాడు. పెన్ను పేపర్ తీసుకొని చెప్పినవన్నీ రాసి తాతకి. కాబట్టి యోసేపును గురించి మనం చూస్తాము, ఆయన ఒంటిగా శ్రమ నొందినవాడు, ఒంటిగా శ్రమ నొందిన. కాబట్టి మొదటిదిగా యోసేపులో క్రీస్తును చూస్తున్నాం, ప్రియ కుమారుడు. రెండవది మంచి కాపరి, మూడవది పంపబడిన పరిచారకుడు, నాలుగవది అమ్మబడిన సహోదరుడు, ఐదవది శ్రమ నొందిన ఏకాకి. శ్రమ నొందిన ఏకాకి. మన కొరకై ప్రభుయేసు క్రీస్తు వారు ఎంతగా అప్పగించబడ్డాడు, శ్రమ నొందాడు జ్ఞాపకం చేసుకుంటాం. ఇంకొక తలంపు కూడా ఈ ఆరాధనలో భాగంగా చూస్తే, హెచ్చింపబడిన అధికారి, హెచ్చింపబడిన అధికారి. యోసేపు ఆ తర్వాత మనం చూస్తాము అంచెలంచెలుగా తను ఎలాగున హెచ్చులోనికి తీసుకుని రాబడ్డాడు, హెచ్చులోనికి తీసుకుని రాబడ్డాడు. కరెంటు పోయిందమ్మా. హెచ్చులోనికి తీసుకొస్తే మాసం. ప్రభు యేసుక్రీస్తు వారు కూడా మనం చదువుతాము, తాను యోహాను సువార్త 3వ అధ్యాయం 35వ వచనం చూడండి. యోహాను 3:35.
తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనుక ఆయన చేతికి సమస్తము అప్పగించి ఉన్నాడు. రాత్రి ఇది ఆఫ్ చేయడం మర్చిపోయి వెళ్ళిపోయినాం, అందుకనే బ్యాటరీ అయిపోయింది. గమనించండి, తండ్రి సమస్తము ఆయన చేతికి అధికారిగా. యేసుప్రభు వారు పునరుద్ధానమైన తర్వాత ప్రకటన 1వ అధ్యాయం చదువుతాం కదా, ఏమని? భూమి మీదను పరలోకమందును నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. కనుక ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎంత అద్భుతమైన రీతిలో మనం చూస్తాం, ఆయన హెచ్చింపబడిన అపోస్తలుల కార్యగ్రంథం చూస్తాం కదా, రక్షకునిగాను ప్రభువుగాను ఆయనను హెచ్చించెను. ఫిలిప్పీ 2వ అధ్యాయంలో అన్ని నామముల కంటే హెచ్చైన నామము ఆయనకు అప్పగించు. ఎంత హెచ్చైన, అంతేకాదు ఎఫెసీ 1వ అధ్యాయం చివరి వచనం 22వ వచనం అంటున్నా, శిరస్సుగా ఆయనను నియమించెను. కనుక ఆరవదిగా హెచ్చింపబడిన అధికారి. చివరి మాటలు మనం చదువుతాము. చివరి తలంపుగా యోసేపు జీవితం చదివితే, తాను ఐగుప్తీయుల దేశములో ఐగుప్తీయుల కొరకు హెచ్చింపబడినటువంటి నాయకుడిగా మాత్రమే కాదు కానీ చుట్టుపక్కల అనేక దేశాల వారికి కరువులో ఆహారము ఇచ్చినవాడు.